అందరికీ నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామియే నమః. జ్ఞానం, ధనం, విశ్వాసం గురించి ఓ చిన్న కథ చెప్పుకుందామా? జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు గాఢమైన స్నేహంలో ఉన్నారు. అనుకోకుండా ఓసారి వాళ్ళు విడిపోవాల్సి వచ్చింది. తిరిగి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలి అనే ప్రశ్న వచ్చింది. ముగ్గురు ఆలోచించసాగారు. ఇంతలో జ్ఞానం అంటుంది, దేవాలయాలు, విద్యాలయాల్లో నేను కలుస్తా అని. ధనం, నేను ధనవంతుల దగ్గర కలుస్తా అంటుంది. విశ్వాసం మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. కారణమేంటని జ్ఞానం, ధనం అడిగితే అప్పుడు విశ్వాసం ఇలా చెప్పింది, మీరిద్దరూ విడిపోయినా వెళ్ళిపోయినా ఎక్కడో ఓ చోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగి రావడమనేది కుదరని పని, ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యపడదు అంటుంది. విశ్వాసం మాటల్ని విని జ్ఞానం, ధనం ఆశ్చర్యపోయాయి. స్నేహం పట్ల, విడిపోవడం పట్ల విశ్వాసానికున్న గొప్ప అభిప్రాయాన్ని మెచ్చుకున్నాయి. నీతేంటంటే ధనం, జ్ఞానం ఎప్పుడైనా వస్తాయి, కానీ విశ్వాసం ఒకసారి పోతే మళ్ళీ రాదు. కాబట్టి విశ్వాసాన్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉండాలి. ఏమంటారు? అంతే కదా?